క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు. ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుచున్న మాట ఏమిటనగా, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పన్నెండవ వచనం చూసినట్లయితే, అన్నిటి యందు నాకు స్వతంత్రము కలదు గాని అన్నీ చేయదగినవి కావు. అన్నిటి యందు మనకు దేవుడు స్వతంత్రం ఇచ్చున్నాడు అనమాట. నువ్వు వాళ్ళ దేవుని మందిరానికి వెళ్ళాలన్నా నీ ఇష్టమే, దేవుని మందిరానికి రాకుండా ఉండాలన్నా కూడా నువ్వు డిసైడ్ చేసుకుంటున్నావు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే ఒక పాపం చేయాలన్నా ఆ పాపం చేయకూడదన్నా కూడా మనకు ఒక స్వతంత్రం ఇచ్చున్నాడు దేవుడు. ఇక్కడ చూసినట్లయితే మనకు ఇంద్రియ నిగ్రహం మనల్ని దేవుడు ఒక రోబోలాగా వాడుకోలేదు. రోబో అంటే చూసినట్లయితే ఇటు పో అంటే రైట్ పోతుంది, ఇటు పో అంటే ఇటు పో, ముందుకు పో అంటే పోతుంది అన్నమాట, రిమోట్ కంట్రోల్. ఆ విధంగా మనల్ని చేయలేదు, కానీ స్వతంత్రంగా దేవుడు మనల్ని ఈ యొక్క సమాజంలో ఉంచి ఉన్నాడు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే పాపం చేయాలన్నా నీ చేతిలో ఉంది, పాపం చేయకూడదన్నా కూడా నీ చేతిలో ఉంది. అదేవిధంగా అన్నిట్లో నీకు స్వతంత్రం ఉంది, కానీ కొన్నిటి విషయంలో నీకు స్వతంత్రం లేదు అని దేవుడు చెప్తున్నాడు. అదేమిటంటే పాపం చేయడానికి కూడా నీకు సమయం ఉ-, నీకు అన్ని సమయంలో ఉన్నప్పటికీ కూడా నువ్వు అట్టి వాటిని నువ్వు చేయకుండా, అట్టి వాటిని నువ్వు చేయకుండా దేవుని చిత్తానికి ఆజ్ఞలకి లోబడాలన్నమాట. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే యోసేపు అనే ఒక భక్తుడు కూడా పాపం చేయడానికి ఆ యొక్క యజమానురాలు ప్రేరేపణ కలిగి ఆమె వచ్చినప్పటికీ కూడా స్వతంత్రంగా ఉన్న పాపం చేయడానికి ఉన్నప్పటికీ కూడా ఆ యొక్క పాపం నేను చేయనని చెప్పి పారిపోయాడు అనమాట. అటువలే స్వతంత్రం ఆ యొక్క వ్యక్తికి ఉంది. ఎవరికి? యోసేపు అనే యొక్క వ్యక్తికి కూడా స్వతంత్రం ఉంది పాపం చేయడానికి. అయితే నా దేవునికి విరుద్ధమైన కార్యం నేను ఎలా చేస్తానని పారిపోయి ఉన్నాడు అనమాట. అదే విధంగానే మనకు కూడా స్వాతంత్రము దేవుడు అన్ని విషయంలో స్వాతంత్రం ఇచ్చినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయంలో మనం దేవుని ఆజ్ఞలకి ప్రతి విషయంలో కూడా చూసినట్లయితే వాక్యానికి ఆజ్ఞలకి లోబడి యథార్థంగా దేవా అన్ని విషయంలో నాకు స్వాతంత్రం ఇచ్చినావు దేవా, అయితే నేను మీ ఆజ్ఞలకి మీ చిత్తానికి లోబడి యథార్థంగా నమ్మకంగా నేను జీవిస్తానని ఎప్పుడైతే నువ్వు దేవుని ఆజ్ఞలకి లోబడి జీవిస్తావో అప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదించడని ఈ యొక్క రిపబ్లిక్ డే రోజున దేవుడు మనతో మాట్లాడిన ఈ యొక్క మాటలను బట్టి దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తుతో ప్రతిదినం కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క వాక్యాన్ని, ఈ యొక్క వీడియోను ఇతరులకి షేర్ చేసి మీరు దేవుని వాక్యం ద్వారా ఇతరులతో దేవుడు ఎలా మాట్లాడతాడో వాక్యం ద్వారా వారు కూడా వినాలని ప్రభు పేరట మనవి చేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసుక్రీస్తు నామంలో వందనములు. అదేవిధంగా కళ్ళు మూసుకున్నట్లయితే ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. మహా మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన ప్రేమ గల నాయన, కృపగల నాయన, దయగల తండ్రి, దేవా, ఈ రోజున రిపబ్లిక్ డే రోజున మీరు మాతో మాట్లాడి ఉన్నారు. అన్ని విషయంలో మీరు మాకు స్వతంత్రం ఇచ్చినప్పటికీ నాయన, అన్ని చేయడానికి కాదు నాయన. దేవా, ఏది మంచిది ఏది చెడు అని మాకు జ్ఞానమును దయచేసి ఉన్నారు మీ వాక్యం ద్వారా. అదేవిధంగానే దేవా, మేము పరిశుద్ధంగా, యథార్థంగా, నమ్మకంగా మీ ఆజ్ఞలకి, మీ చిత్తానికి లోబడి మీరు ఇచ్చిన స్వతంత్రం, అదేవిధంగా దేవా, మా దేశానికి మీరు స్వతంత్రం వచ్చి అదేవిధంగా డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతున్నప్పటికీ తండ్రి, ఇప్పటికీ నేను ప్రపంచ దేశాన్ని చూసుకున్నట్లయితే మా దేశంలో ఒక సాంప్రదాయం కలిగి, అదే ఒక అలవాట్లు కలిగి మా దేశం పట్ల మీరు కృపను బట్టి మీకు స్తోత్రములు తండ్రి. ఈ యొక్క మాటలు వింటున్న ప్రతి ఒక్కరితోనూ మీరే సూటిగా మాట్లాడమని, మీరు మాతో మాట్లాడిన అందును బట్టి మీకు స్తోత్రం. మీ కుమారుడు మా రక్షకుడు క్రీస్తు యేసు అద్భుతమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క వీడియోను చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు యేసు క్రీస్తు నామంలో గాడ్ బ్లెస్ you.